సముద్ర తీర ప్రాంతాలలో లైట్ హౌస్లను మనం నిత్యం చూస్తూనే ఉంటాం. అయితే ఆ లైట్ హౌస్లోకి ఎలా వెళ్ళాలి, లోపలికి వెళ్తే ఏముంటుంది, పైనుంచి చూస్తే ఎలా ఉంటుంది అనే ప్రశ్నలు మనలో ఉదయిస్తూనే ఉంటాయి. చాలామందికి దాని లోపలికి ఎలా వెళ్ళాలో తెలియదు. అయితే ఈ వీడియో ద్వారా లైట్ హౌస్ లోపల ఎలా ఉంటుంది, పైనుంచి దృశ్యాలు ఎలా కనిపిస్తాయి అనేది చెప్పే చిన్ని ప్రయత్నమే ఇది. లైట్ హౌస్ పైకి చేరుకోవాలనంటే లోపల నుంచి మెట్లు ఉంటాయి. దాదాపుగా 8 నుంచి 10 అంతస్తుల అంత ఎత్తున ఈ లైట్ హౌస్ ఉంటుంది. కంపల్సరిగా మెట్లు ఎక్కాల్సిందే. 40-45 ఏళ్ల వయసు లోపు వారు మాత్రమే దీనిని ఎక్కేందుకు వీలుంటుంది. మోకాళ్ల నొప్పులు ఉన్నవారు, గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవాళ్ళు మెట్లు ఎక్కలేరు. సాధారణంగా అన్ని రోజులలో కూడా ఈ లైట్ హౌస్ పైకి ఎక్కేందుకు సందర్శకులకు అనుమతి ఉంటుంది. ఆగస్టు 15, జనవరి 26 లాంటి రోజుల్లో మాత్రం ఉచితంగా ఈ సందర్శనకు అనుమతిస్తారు. చూస్తున్నాం కదా మనం, చాలా పైకి ఉంటుంది. ఇక ఇప్పుడు మనం పైకి చేరుకున్నాము. ఇక్కడి నుంచి చూస్తే ఈ దృశ్యాలు అత్యద్భుతంగా కనిపిస్తాయి. ఈ బారువా లైట్ హౌస్కు ఒకవైపు అంతా కూడా బీచ్ ఉంటుంది. మరొక వైపు కనుచూపు మేరలో కిలోమీటర్ల దూరానికి కొబ్బరి చెట్లు దర్శనమిస్తూ ఉంటాయి. దీంతో ఒకవైపు అంతా కూడా సముద్ర తీర ప్రాంతము, మరోవైపు ఈ విధంగా పచ్చదనం కనిపిస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న ఊర్లు కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాము ఈ బారువా విలేజ్. బారువా విలేజ్కి ఆనుకొని వందల ఎకరాల్లో విస్తరించిన కొబ్బరి చెట్లు, టూరిజంకు సంబంధించిన రిసార్టు, దాని పక్కనే బీచ్. ఇది చాలా అద్భుతంగా ఉంటుందని అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. బారువా వచ్చే వారంతా కూడా ఈ లైట్ హౌస్ను చూడటానికి ఎక్కువగా వస్తూ ఉంటారు. సాధారణంగా ఏపీ, తెలంగాణ ప్రజలు అంటే తెలుగు ప్రజల కంటే కూడా ఎక్కువగా ఇది ఒరిస్సా వాళ్లకు యాక్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఒరిస్సా బార్డర్కు ఉండటంతో చుట్టుపక్కల విలేజెస్, చిన్న చిన్న పట్టణాలకు సంబంధించిన ప్రజలు సెలవులు వస్తే మాత్రం ఈ ప్రాంతానికి తరలి వస్తూ ఉంటారు. మనం చూస్తున్నాం కదా, కనుచూపు మేరలో అయితే కొబ్బరి చెట్లే కనిపిస్తున్నాయి. తిత్లీ తుఫాను సమయంలో మాత్రం ఈ చెట్లు చాలా వరకు కూడా కూలిపోయాయి. అయితే ఆ తర్వాత తిరిగి ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో ఉచితంగా కొబ్బరి మొక్కలను పంపిణీ చేయడంతో తిరిగి ఈ పచ్చదనం సంతరించుకుంది. ఇక ఈ పక్కనంతా కూడా ఈ విధంగా కొబ్బరి చెట్లు ఏపుగా కనిపిస్తూ ఉంటాయి. మధ్య మధ్యలో మనం చూస్తున్నట్లుగా చిన్న చిన్న గ్రామాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది చూడటానికి అత్యంత అద్భుతంగా ఉండే ప్రదేశం. ఇది బారువా లైట్ హౌస్ నుంచి చూస్తే కనిపించే సుందరమైన దృశ్యాలు. ఈ ప్రాంతానికి వచ్చిన వాళ్ళు కంపల్సరిగా ఈ బారువా లైట్ హౌస్ని ఎక్కి చుట్టుపక్కల ఉన్న ప్రకృతి రమణీయ దృశ్యాలను వీక్షించవచ్చు. పెద్ద వయసు వారికి ఎక్కటానికి కొంచెం ఇబ్బందే కానీ ఆరోగ్యకరంగా ఉన్నవాళ్ళు 45-50 ఏళ్ల వరకు వయసు ఉన్న వాళ్ళైతే ఈజీగా ఎక్కే అవకాశం ఉంటుంది. పైనుంచి ఈ బారువ అందాలను చూసిన తర్వాత మాత్రం ఆ మెట్లు ఎక్కి దిగిన అలసట ఏమాత్రం కనిపించదు. పైనుంచి ఫోటోలు తీసుకోవడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. మబ్బు పట్టినప్పుడు ఇంకా బాగా ఉంటుంది.